హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు 12వ పిఆర్సీకి సంబంధించి బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నామండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికైతే పాత కమిషన్ను రద్దు చేయడం అయితే జరిగిందండి. చంద్రబాబు గారు అయితే విశ్రాంత ఉన్నతాధికారులను రాజీనామాలు అయితే ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఇక వైకాపా ప్రభుత్వ హయాంలో పలు కీలక హోదాల్లో విధులు నిర్వహిస్తున్నటువంటి ఆరుగురు విశ్రాంత అఖిల భారత సర్వీసుల అధికారుల రాజీనామాల్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆమోదించింది. ఈ మేరకి మంగళవారం ఈ ఉత్తర్వులను జారీ చేసిందండి. ముఖ్యంగా వీరిలో మన్మోహన్ సింగ్ గారు అయితే ఉన్నారు. కమిషనర్ 12వ పిఆర్సీకి సంబంధించి రద్దు చేయడం అయితే జరిగింది. ఆయన రాజీనామాను సీఎం గారు అయితే ఆమోదించడం అయితే జరిగిందండి. ఇక కొత్త కమిషన్ అయితే ఏర్పాటు చేయబోతున్నట్టు త్వరలో అయితే తెలుస్తుందండి. ముఖ్యంగా చంద్రబాబు గారు కూడా చెప్పడం అయితే జరిగింది, ఉద్యోగులకి పిఆర్సీ సత్వరమే అమలు చేస్తామని, అంటే లేట్ లేకుండా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. త్వరలో ఒక 2 రోజుల్లో ఉద్యోగ సంఘ నేతలతో అయితే చర్చించి కొత్త పిఆర్సీ నివేదికను అయితే కొత్త కమిషన్ను ఏర్పాటు చేయబోతున్నట్టు సమాచారం. ఈ విధంగా 12వ పిఆర్సీకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. పాత పిఆర్సీ కమిషన్ రద్దు, కొత్త పిఆర్సీని అమలు చేయబోతున్నట్టు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.